ఓర్ నాయన, ఈ ట్రాఫిక్ ఎంత ఉంది, ఆల్మోస్ట్ గంట నుంచి ఆగిపోయాం. మధ్య మధ్యలో మంచిగా వాటర్ ఫాల్స్, ఫారెస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. మా గురుస్వామి మాకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, ఎలా వెళ్ళాలి ఏం చేయాలని. Hey guys, welcome back to my channel. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని లాస్ట్ దాకా చూడడానికి ట్రై చేయండి. మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. ఇప్పుడు మేము ఎరుమేలు నుంచి పంబకు స్టార్ట్ అయ్యాం. ప్రెజెంట్ టైం అయితే ఎర్లీ మార్నింగ్ 5:30 అవుతుంది. సో టీ తాగుదామని చెప్పి ఈ హోటల్ దగ్గర ఆగాం. ఎరుమేలు నుంచి పంబకి వెళ్ళే రూట్ అంతా మొత్తం ఘాట్ సెక్షనే ఉంటుంది. అండ్ డిస్టెన్స్ వచ్చేసి 50 కిలోమీటర్స్. బట్ ఆ రూట్లో వెళ్తే ట్రాఫిక్ మాకు చాలా ఎక్కువ చూపిస్తుంది గూగుల్ మ్యాప్స్లో. సో మేము అందుకని కొంచెం 20 కిలోమీటర్స్ ఎక్స్ట్రా డిస్టెన్స్ ట్రావెల్ చేసి బ్యాక్ సైడ్ వేరే రూట్ కనిపిస్తే అటు నుంచి వెళ్తున్నాం. ఇక్కడైతే ప్రస్తుతానికి అయితే ట్రాఫిక్ ఏం లేదు. గైస్, నేను దీని ముందు ఇంకొక వీడియో పెట్టున్నా, దాంట్లో ఎరుమేలిలో మేము ఎలా చేసామంటే అక్కడ ఒక ప్రొసీజర్ ఉంటుంది అనమాట, రంగులు పూసుకొని డ్యాన్సులు వేసేదంతా. సో అది మొత్తం నేను ఇంకొక వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నా. మీకు కానీ టైం ఉంటే ఇది చూశాక దాన్ని ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడిప్పుడే సన్ రైజ్ వస్తూ ఉంది. అండ్ రోడ్డు మీద అక్కడక్కడ ఈ ట్యూబ్ లైట్స్ అయితే పెట్టున్నారు అనమాట, టర్నింగ్ దగ్గర మెయిన్గా. దారి పొడుగున చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి, టీ తాగడానికి, వాటర్ బాటిల్స్, బ్రేక్ఫాస్ట్ అవి కూడా ఉన్నాయి. సో ప్రాబ్లం లేదు, ఈ రోడ్లో అంతా బాగానే ఉంది. దారి మధ్యలో వాటర్ ఫాల్స్ నెక్స్ట్ లెవెల్ ఉంది. వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. అండ్ నేనైతే కార్ డోర్ తీసి రెడీగా పెట్టుకున్నా, ఎందుకంటే ఇది చాలా పెద్ద ఫారెస్ట్ కదా, ఏదైనా ఎనిమల్స్ వస్తే త్వరగా ఎక్కేసి వెళ్ళిపోదామని. ఇలాంటి థిక్ ఫారెస్ట్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎటుపక్క నుంచి ఏది వస్తుందో తెలియదు. సో అందుకే ఇప్పుడు మేము వెళ్తున్న రోడ్డు మొత్తం కంప్లీట్గా ఘాట్ సెక్షనే. అండ్ ఈ ఫారెస్ట్ కూడా చూడడానికి చాలా పెద్దదిలా ఉంది, ఎందుకంటే ఆ చెట్లు చూస్తుంటే చూడండి ఎంత థిక్గా ఉన్నాయో. ఇప్పటిదాకా ట్రాఫిక్ అయితే ఏం లేదు, బట్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి పంబకి ఇంకా 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. 10 కిలోమీటర్స్ బయటనే ఇలా ఉందంటే ఇంకా లోపల సిచ్యువేషన్ ఎట్లా ఉందో మాకు ఇప్పటికే భయం వేసేస్తుంది. అనుకున్నట్టే అయింది, రోడ్డు మొత్తం బ్లాక్, కదలట్లేదు వెహికల్స్. ఆల్మోస్ట్ 10 మినిట్స్ నుంచి ఇక్కడే ఉన్నాం. ఇంకా మా వెనకాల కూడా వెహికల్స్ వచ్చేస్తూ ఉన్నాయి. 10 కిలోమీటర్స్ ఉంది ఇంకా, ఎప్పటికి మూవ్ అవుతుందో మరి ఎప్పటికి వెళ్ళాలో. ఇంకా ఈ వెహికల్స్ వెనకాల ఉంటే కుదరదు, లేట్ అయిపోతుంది అని చెప్పి సైడ్ నుంచి వెళ్ళిపోతున్నాం. యాక్చువల్లీ ఇలా వెళ్ళకూడదు, ఎందుకంటే అవతల నుంచి వెహికల్స్ వస్తున్నాయి, వన్ వే కదా. బట్ ఏదైతే అది అయిందిలే అని చెప్పి వచ్చేస్తున్నాం వన్ వే అయినా కానీ. ఇలా రావడం వల్ల మాకు పక్క వెహికల్స్ వాళ్ళతో గొడవ కూడా అయింది మధ్యలో ఒకసారి. ట్రాఫిక్లో ఇలాంటి ఇష్యూస్ అన్నీ కామనే, చెప్పాలంటే తప్పు మాదే కాబట్టి మేము పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. బట్ మీరు మాత్రం ఎప్పుడు ఇలా చేయొద్దు, వన్ వేలో అది కూడా ట్రాఫిక్ ఫుల్గా ఉన్నప్పుడు సైడ్ నుంచి వెళ్ళకండి. sabarimala కొండల్లో సన్ రైజ్ బ్యూటిఫుల్గా ఉంది కదా.
వెహికల్స్ 1 అవర్ నుంచి ఇదే విధంగా స్లోగా మూవ్ అవుతూ ఉన్నాయి. ఇంకా వెనక కూడా ఆల్రెడీ బ్లాక్ అయిపోయింది, మధ్యలో ఇరుక్కుపోయినాం, అటు వెళ్ళాం ఇటు వెళ్ళాం, వెనక్కి వెళ్ళేది లేదు, ఎటైనా సరే ముందుకు వెళ్ళాలి లేట్ అయినా కానీ. బట్ చాలా స్లోగా కదులుతూ ఉన్నాయి వెహికల్స్. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పటికే మేము కొండ మీద చాలా హైట్లో ఉన్నాం, ఇంకా పోతానే ఉంది హైటు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే pamba బస్ స్టాప్. ఇక్కడ బస్సులు మొత్తం రెడ్ అండ్ ఎల్లో కలర్లోనే ఉన్నాయి, kerala బస్సెస్. యాక్చువల్లీ పంబలో ప్రైవేట్ వెహికల్స్, అదే కార్స్ బైక్స్ వస్తాయి కదా, టెంపోలు, వీటికి పార్కింగ్ లేదు. మనం పార్కింగ్ నీలిమలై అని ఉండదు, ఒక 5 కిలోమీటర్స్ బ్యాక్ పంబకి, అక్కడ పార్క్ చేసుకొని అక్కడి నుంచి బస్సులో రావాలి పంబకు. బట్ మేమైతే డైరెక్ట్గా పంబకే వచ్చేసాం, కార్ అక్కడ పార్క్ చేయలేదు, ఎందుకంటే మాకు తెలియదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్
పార్కింగ్కి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరిని కార్ పార్కింగ్ అయితే చేయనివ్వట్లేదు అసలు ఇక్కడ. మేమైతే తెలియకుండా పైకి వచ్చేసి ప్రస్తుతానికి అయితే కారుని ఆ హోటల్ ముందు పెట్టుకున్నాం. పోలీసు వాళ్ళు అయితే తీసేయమంటా ఉన్నారు కార్ని. ఏం చేయాలి అర్థం కాబట్టి మళ్ళీ వెనక్కి వెళ్ళి రావాలంటే కష్టం కదా. చూస్తున్నాం ఎట్లా చేయాలి ఏంది అని.
పంబలో స్నానం ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది నాది. అది అక్కడ కనిపిస్తుంది కదా, అదే pamba నది. అండ్ మా వాళ్ళు కొంతమంది బాత్రూమ్కి అండ్ కొంతమంది స్నానానికి వెళ్ళినారు. వాళ్ళు వచ్చేంత వరకు ఇక్కడ ఇరుముడులు అన్నీ పెట్టున్నాం. వాళ్ళకి నేనే కావాలంటే దగ్గర నుండి చూసుకోవాలి. ప్రజెంట్ టైం అయితే 9 అవుతుంది. ఒకసారి వెనకాల చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. దర్శనానికి హాఫ్ డే పైనే పడుతుందంట. బట్ చూడాలి ఇప్పుడు వెళ్తే ఎప్పటికి వస్తాం బయటకి. ఇంకా మా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇప్పుడు ఇంకా అందరం ఇరుముడులు తల మీద పెట్టుకుని స్టార్ట్ అవ్వాలి. pamba నుంచి sabarimala కు మొత్తం కొండ ఎక్కాలి అని ఇరుముడులు వచ్చేసి ఓన్లీ గురుస్వామి పెడతాడనమాట తల మీద. అలాగే గురుస్వామి దించాలి, మనం పెట్టుకోకూడదు, మనం దించకూడదు. అండ్ ఇరుముడి ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పడకూడదు. సో అందుకే ఆ టవల్తో గట్టిగా కట్టేసుకుంటాం అనమాట ఫేస్కి. చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది, బట్ ఇంకా తప్పదు. మనం ఇరుముడిని ఎట్టి సిచ్యువేషన్లోనే కింద పెట్టకూడదు, పడిపోకూడదు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే గురుస్వామికి చెప్పి ఆయనతో దించించుకోవాలి. అందరం రెడీ అయిపోయాం. మా గురుస్వామి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు అనమాట. అంటే ఎలా వెళ్ళాలి, మీకు ఏదైనా ప్రాబ్లం అయితే చెప్పండి, ఇరుముడి నేను దించుతాను, మొత్తం అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. గురుస్వామి అంటే ఆయన ఇప్పటికి 20+ టైమ్స్ వచ్చినాడు sabarimala కి.
సో మొత్తం A to Z idea ఉంది కదా, అందుకే మేము ఆయన చెప్పినట్టే వింటున్నాం. గైస్, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇంకొక వీడియో. ఆ వీడియో లింక్ అని క్లిక్ చేశారంటే నేను sabarimalaలో ఏమేం చేశాను, అలాగే pambaకు రాకముందు ఎరుమేలిలో ఏం చేశానో క్లియర్గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీకు కానీ టైం ఉంటే ఒకసారి చెక్ చేయండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొద్దిగా సపోర్ట్ చేయండి.